Telangana Rising 2047 global సమ్మిట్లో ప్రపంచ దేశాల నుంచి వచ్చే అతిథుల కోసం
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రత్యేకంగా తెలంగాణ స్పెషల్ వంటకాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సకినాలు, ఇప్పపువ్వు లడ్డూలు, నువ్వుల లడ్డూలు, గారెలు, మక్కపేలాలు, సర్వపిండి వంటి తెలంగాణకు మాత్రమే చెందిన ప్రత్యేక చిరుతిళ్ల రుచిని ఫారినర్స్కి చూపించబోతోంది. ఇక మధ్యాహ్నం భోజనంలో దమ్ బిర్యానీ, పాయా, పత్తర్కా ఘోష్, మటన్ కర్రీ వంటివే కాకుండా రకరకాల ఫారెన్ స్పెషల్ ఫుడ్స్ కూడా వడ్డించబోతున్నారు. ఇదిలా ఉంటే ఈ సమ్మిట్కి 6 ఖండాల నుంచి 24 దేశాలకు చెందిన 150 మందికి పైగా అతిథులు హాజరు కాబోతున్నారు. 2000 మంది జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు సమ్మిట్లో పాల్గొంటారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మధ్యాహ్నం 1:30 గంటలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా సమావేశం ప్రారంభం కాబోతోంది.